కుదపా సత్యనారాయణ గారి గురించి జిన్నూరు హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదివిన ఒక ఆయన చెబుతున్నారు. ఏమంటే ఆయనలో ప్రత్యేకత ఉంది, లెక్కల్లో నూటికి సున్నా వచ్చినాడు కూడా నూటికి నూరు మార్కులు తెప్పించగలను. కారణం ఏంటంటే ఎంత కిందకి రావాలో అంత కిందకి దిగి వచ్చేసి చెప్పి వాడిని పైకి తీసుకొస్తాడు. అంటే లెక్కలైన సొమ్ము అంటే లెక్క, వాకింగ్ మ్యాథమెటిక్స్. ఎంత కిందకి రావాలో నువ్వు ముద్దని తిట్టడు, ఎంత కిందకి రావాలో అంత కిందకి వచ్చేస్తాడు. ఏమాత్రం నీకు తెలియటం లేదా, ఏమాత్రం నీకు అర్థం అవటాలని కూడా అండవు. ఎంత కిందకి రావాలంటే అంత కిందకు వచ్చేస్తాడు. అయితే వ్యవహారాల్లో రాజీ పడ్డావు. ఈ మధ్యన ఆయన చదువు ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఇతర దేశాల్లో సెటిల్ అయ్యి నెలకు ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు సంపాదించుకున్నారు. ఆయన వల్ల అభివృద్ధిలోకి వచ్చారు. వాళ్ళందరూ పంపిన డబ్బు పెట్టి ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టారు. ఆ ఊరి పేరేంటి? ఉండ్రాజవరంలో ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టగా ఎనభై లక్షలు మిగిలిపోయింది. ఎనభై లక్షలు బ్యాంకులు వేశారు. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఆరు నెలల కిందట ఒక స్టూడెంట్ మీకు ఆరోగ్యం బాగోటాలేదని తెలిసింది, అంచేత మీరు లెక్కల్లో సున్నొస్తున్న నన్ను లెక్కల్లో నూటికి మారు మార్కులు చేసి ఈరోజు నేను అమెరికాలో ఎంత పెద్ద డబ్బు సంపాదిస్తున్నానంటే మీరు చెప్పిన విద్య, మీరు చెప్పిన బుద్ధి, మీరు చెప్పిన వినయమే కారణం. అయితే మీ ఆరోగ్యం చెడిపోయింది మరి నాకు తెలిసింది. అయితే మూడు లక్షల రూపాయలు పంపిస్తున్నాను, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అంటే ఇదేం ఉత్తరం రాశారంటే, మూడు లక్షలు కాదు కదా మూడు కోట్లు ఖర్చు పెట్టినా నా శరీరం ఇంకా బాగుపడదు, నాకు మరణం దగ్గరికి వచ్చేసింది, నాకు చావు దగ్గరికి వచ్చేసింది. డబ్బు పెట్టి మందులు కొనుక్కోగలం, డబ్బు పెట్టి ఆరోగ్యాన్ని కొనుక్కోగలమా? నాకు మరణం దగ్గరికి వచ్చేసింది. మూడు లక్షలు మూడు లక్షలు కాకపోయినా మూడు కోట్లు ఖర్చు పెట్టిన మనిషి ఎలా బతుకుతాడు? అంచేది నువ్వు ఇచ్చిన డబ్బంతా తీసుకెళ్ళి ఏ హైదరాబాద్ హాస్పిటల్లోనో మెడ్రాస్ హాస్పిటల్లో చేరి ఖర్చు పెట్టినా ప్రయోజనం సున్నా. ఇంకా కాళ్ళు రావు, చేతులు రావు, నోరు రావు. అందుచేత నీ మూడు లక్షల డబ్బు నీకు పంపేస్తున్నాను.
అంటే వాడేమని ఉత్తరం రాశాడు, మీ రోగం గురించే నేను పంపుతున్నాను, అలాగే మీరు మీకు రోగం ఒకవేళ వైద్యాన్ని ఖర్చు పెట్టినా తగ్గదని చెబుతున్నారు కాబట్టి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో జమ కట్టండి అన్నాడు. నేను ఎన్నడూ అలా జమ కట్టను. నువ్వు దేన్ని నిమిత్తం ఆ ఫండ్ ఇచ్చావో ఆ ఫండ్ గురించే ఆ పని గురించే ఖర్చు పెడతాను, కానీ ఫండ్ డైవర్షన్ ఎలా ఉంటుందో నా జీవితంలో తెలియదు. నా ఆరోగ్యం గురించి ఖర్చు పెట్టుకున్నావు ఖర్చు పెట్టుకున్నావు అవసరమైతే నేను ఖర్చు పెట్టుకుందాను. అయితే ఇప్పుడు నువ్వేమంటున్నావు, ఫండ్ డైవర్ట్ చేయమంటున్నావు. ఫండ్ డైవర్ట్ చేయటం అనేది నా రక్తంలో లేదు. నువ్వు పూర్వం ఇచ్చే ఓల్డ్ ఏజ్ హోమ్కి రోజు ఇదే పని, పూర్వం ఏదో నువ్వు ఇచ్చేది ఇచ్చావు, అయితే రోజు ఇవ్వటం పని నువ్వు నీ మూడు లక్షలు నీకు పంపేస్తున్నాను, తిరిగి పంపొద్దు, తిరిగి పంపినా నేను యాక్సెప్ట్ చేయను. వాడు కుదప సచ్చినాడు. ఒకవేళ మాట వరుసగా చెబుతున్నాను, ఆయన సంతానం ఆయన చూడకపోయినా ఇద్దరు కూతుర్లో కొడుకు ఆయన, మాట వరుసగా చెబుతున్నాను, ఒకవేళ ఏమో చూసే ఉంటారు వాళ్ళు. ఒకవేళ ఆయన సంతానం ఆయన చూడకపోయినా చూసే మిమ్మల్ని అందరినీ వదిలేసి చూడని వాళ్ళని జ్ఞాపకం పెట్టుకోవడం ఎందుకు? చూస్తున్న మిమ్మల్ని అందరినీ, నన్ను బాగా చూస్తున్న మిమ్మల్ని అందరినీ వదిలేసి చూడని వాళ్ళని గుర్తుపెట్టుకోవడం ఎందుకు? వచ్చిన వాళ్ళని గురించి చూసి సంతోషించడం మానేసి రాని వాళ్ళ గురించి ఆలోచించడం ఎందుకు? వచ్చిన వాళ్ళ గురించి చూసి సంతోషించడం మానేసి రాని వాళ్ళ గురించి ఆలోచించడం దేనికి? వారు చూడలేదు వీరు చూడలేదు అనుకోవడం ఎందుకు? చూసిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవడం మానేసి చూడని వాళ్ళని చూసిన వాళ్ళని తలపెట్టుకోవడం మానేసి చూడని వాళ్ళని తలపెట్టుకోవడం ఎందుకు? అది ప్రణవం కాదు. అది పాజిటివ్ థింకింగ్ ఉండాలి, కానీ జీవితంలో నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు. మనకు ఉపకా మనకు మంచి చేసిన వాళ్ళకి, మనకు ఉపకారం చేసిన వాళ్ళని మంచి పరి మర్చిపోయి అపకారం చేసిన వాళ్ళని రోజు తలపెట్టుకోవడం ఎందుకు? దానివల్ల నెగిటివిటీ వస్తుంది బ్రెయిన్లో. ఏంటి? నెగిటివ్ థింకింగ్ వస్తుంది. నెగిటివ్ థింకింగ్ మన జీవితానికి మంచిది కాదు.